హాయ్, హలో, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. హిందువులు చేయాలి అనుకునే అతిపెద్ద యాత్రలలో చార్ధామ్ యాత్ర కూడా ఒకటి. కేదార్నాథ్, బద్రీనాథ్ ఇలా ఈ నాలుగు యాత్రలని కలిపి చార్ధామ్ యాత్ర అంటారు. ఇక హిమాలయ పర్వతాల మధ్యలో ఉండే ఈ పుణ్యక్షేత్రాలని దర్శించుకోవాలి అని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు. అయితే హిమాలయ పర్వతాల మధ్యలో ఉండే ఈ పుణ్యక్షేత్రాలని దర్శించుకోవాలి అని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక మనకు తెలియాల్సింది ఈ యాత్రకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, హాల్టింగ్ ఎక్కడ ఉంటుంది, ఎన్ని డేస్ పడుతుంది, ఇక ఇట్లాంటి విషయాలన్నిటి గురించి స్టెప్ వన్ నుంచి డెస్టినేషన్ వరకు మనకి ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడానికి Sri Gayathri Tours and Travels అధినేత భరత్ శర్మ గారు ఉన్నారు. ఇక సార్ చెప్పేది విందాం.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ప్రతి ఒక్కరి జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి యాత్రగా భావించేటువంటి చార్ధామ్ యాత్ర గురించి సంపూర్ణ వివరాలు తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాం. చార్ధామ్ అంటే నాలుగు ధాములు, యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. ఈ నాలుగుటిని కలిపితే చార్ధామ్ అంటున్నాం మనం. ఈ యమునోత్రి, గంగోత్రి, కేదార్ అండ్ బద్రి ఈ నాలుగు ధాముల అన్నిటికీ సెంటర్ పాయింట్ మనం హరిద్వార్ అనేటువంటి ఒక పాయింట్ నుంచి మనం బేస్ చేయాల్సి వస్తుంది. సో ఇది యాక్చువల్గా హర్ ద్వార్, హర్ ద్వార్ అన్నిటికీ ఇదే ద్వారము అని చెప్తున్నాం. కాబట్టి హర్ ద్వార్ కాస్త హరిద్వార్ అయిపోయింది. ఈ హరిద్వార్ నుండి మనం యమునోత్రి, అదేవిధంగా మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ గంగోత్రి, మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ సోన్ ప్రయాగ్ అనేటువంటి ప్లేస్ నుంచి కేదార్నాథ్కి వెళ్ళి మళ్ళీ Son Prayag at the same time గుప్తకాశీకి వచ్చి మళ్ళీ రుద్రప్రయాగ్ వచ్చి జోషిమఠ్ నుండి బద్రీనాథ్ వెళ్ళి మళ్ళీ జోషిమఠ్ నుంచి రుద్రప్రయాగ్ నుంచి పిపల్కోట్ అనేటువంటి ప్లేస్ నుంచి డైరెక్ట్గా ఋషికేశ్, హరిద్వార్, అక్కడ నుండి ఢిల్లీ నుంచి మనం హైదరాబాద్ కానీ మిగతా ప్లేసెస్ కానీ వెళ్ళచ్చు. అయితే ఈ చార్ధామ్ యాత్రకి హరిద్వార్ నుంచి హరిద్వారే మినిమం మనం నైన్ డేస్ పెట్టుకోవాలి. ఎంత షార్ట్గా వెళ్ళాలన్నా మనం హరిద్వార్ నుంచి మనం డే స్టార్ట్ చేస్తే ఈ నాలుగు ధాములు చేయడానికి, చార్ ధామ్స్ని పూర్తి చేయడానికి మనం ఆల్మోస్ట్ కంపల్సరీ మనం నైన్ డేస్ పెట్టుకోవాలి. అప్ అండ్ డౌన్ మళ్ళీ మనం టూ డేస్ వేసుకుంటే nine plus two eleven days కనీసం మినిమం ట్రిప్ మనం పెట్టుకోవాలి. ఒక రోజు మనం కేదార్నాథ్లో కలా క్లైమేట్ అండ్ హెలికాప్టర్ సిచ్యువేషన్స్ గురించి మనం స్పేర్గా పెట్టుకోవడానికై ఇంకొక డే ఎక్స్ట్రా పెట్టుకోవడం మంచిది. కాబట్టి కనీసం ట్వెల్వ్ డేస్ పెట్టుకుంటే మనం చార్ధామ్ని జాగ్రత్తగా చేయొచ్చు. ఇప్పుడు ఇది కాస్త ఎకనామికల్గా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా అఫోర్డ్ చేయగలిగేటువంటి రేటే. అలా కాకుండా డైరెక్ట్గా ఢిల్లీ నుంచి డెహ్రాడూన్కి వెళ్ళిపోయి డెహ్రాడూన్ నుంచి యమునోత్రి ఫ్లై హెలికాప్టర్లో గంగోత్రి, గంగోత్రి నుంచి కేదార్నాథ్, బద్రీనాథ్ అట్లా ప్లాన్ చేసుకున్నా కూడా ఫైవ్ డేస్లోనే మనం చార్ధామ్ యాత్ర చేయొచ్చు. ఇదేమో యాభై వేల్లో పూర్తి చేయగలిగితే హెలికాప్టర్లో మనం almost per person two lakhs ఖర్చు అవుతుంది. ఆల్మోస్ట్ ఒక కైలాష్ మానసరోవర్ యాత్రకి వెళ్ళొచ్చినంత ఖర్చు. అంత ఖర్చు పెట్టుకుని అఫోర్డబుల్ చేయడానికి మిడిల్ క్లాస్ వాళ్ళు, కొద్దిగా అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఇబ్బంది పడతారు. సో ఆల్మోస్ట్ నాలుగైదు యాత్రలు చేయొచ్చు ఆ డబ్బుతో. కాబట్టి ఆలోచించుకోవాల్సిన విషయం. అలా కాకుండా డైరెక్ట్గా ఈ యొక్క హెలికాప్టర్స్ నుంచి వెళ్ళేటువంటి మార్గం కూడా మనం బేస్ చేయొచ్చు మన కన్వీనియంట్ని బట్టి. ఇప్పుడు ఇన్ డీటెయిల్గా మనం మ్యాప్లో మనం చూసుకుంటూ ఈ యొక్క చార్ధామ్ని ఏ ఏ రకంగా మనం పూర్తి చేసుకుంటూ వెళ్తున్నాం అన్నటువంటిది ఒకసారి ఇన్ డీటెయిల్గా తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం హైదరాబాద్ నుండి కానీ లేకపోతే బెంగళూరు కానీ చెన్నై కానీ ఏ ప్లేస్ నుంచి వచ్చేవారైనా సరే చార్ధామ్కి సంబంధించినటువంటి వాటికి ప్లాన్ చేసుకోవడానికి డైరెక్ట్ ఫ్లైట్స్ ఢిల్లీ వరకు ఉన్నాయి, లేదా డైరెక్ట్ ట్రైన్స్ కూడా ఢిల్లీ వరకు ఉంటాయి మనకు. సో మనం ఢిల్లీ వరకు వచ్చిన తర్వాత ఢిల్లీ నుంచి మనం హరిద్వార్ అనేటువంటి ఒక ప్లేస్కి ట్రావెల్ అవ్వాలి. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నట్టుగా ఏ ధామ్కు వెళ్ళాలన్నా, ఈ చార్ధామ్కు వెళ్ళాలన్నా, చార్ధామ్ కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే ఈ యమునోత్రి గంగోత్రి అవాయిడ్ చేసి, ఇంతవరకు పూర్తిగా అవాయిడ్ చేసి కేవలం కేదార్నాథ్ బద్రీనాథ్ మాత్రమే చూసుకొని కూడా బ్యాక్ వస్తారు. సో ఇది దోధామ్ యాత్ర అంటారు. ఇప్పుడు హరిద్వార్ నుండి యమునోత్రి గంగోత్రి చూసుకోకుండా ఓన్లీ హరిద్వార్ నుండి గుప్తకాశీ నుంచి కేదార్నాథ్ బద్రీనాథ్ దోధామ్ కూడా చేసుకుని వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. బట్ అది చాలా తక్కువ కేసెస్. సో చార్ధామ్ గురించి మనం చూస్తే ఒకసారి ఢిల్లీ నుంచి మనం హరిద్వార్కి టూ టెన్ కిలోమీటర్స్ మనం ఎయిర్పోర్ట్ కానీ రైల్వే స్టేషన్ కానీ దిగిన తర్వాత మనం ఎంగేజ్ చేసుకున్నటువంటి ఒక ట్రావెల్ బస్లో మనం హరిద్వార్ అనేటువంటి ఒక పాయింట్కి వెళ్ళిపోతున్నాం. కొంతమంది ఈ ఢిల్లీలో కూడా ఎందుకు మనం ఇక్కడ నుంచి ఈ రోడ్ మార్గం గుండా వెళ్ళాలనుకున్న వారు డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి డెహ్రాడూన్ కూడా ఫ్లై కావచ్చు. కానీ కొద్దిగా కాస్ట్లీ ఫ్లైట్ పడుతుంది. ప్లస్ ఈ డిస్టెన్స్ మహా అంటే ఫోర్ టు ఫైవ్ అవర్సే కాబట్టి ఈ ఢిల్లీలోనే మనం four to five hours connecting flight కోసం ఎందుకు వెయిట్ చేయాలనే వాళ్ళు ఈ రోడ్డు మార్గం కూడా వెళ్తారు. సో అది మనకు డెసిషన్ బట్టి బేస్ చేయాలి. సో ఈ హరిద్వార్కి వెళ్ళిపోయిన తర్వాత డే వన్ హరిద్వార్లో స్టే చేస్తాము. డే టూ హరిద్వార్లో గంగా స్నానము, ఈ హరికపూడి అనేటువంటి ఒక ప్లేస్లో గంగా స్నానం చేస్తాం. హరిద్వార్లో గంగా నది పుట్టినటువంటి ప్రదేశం ఇది. ఈ హరికపూడిలో గంగా స్నానం చేసి మానసాదేవి అనేటువంటి ఒక అమ్మవారి దర్శనానికి మనం రోప్ వేలో వెళ్తాం. మళ్ళీ తిరిగి వచ్చి చండీదేవి అమ్మవారు, చండీ అమ్మవారి యొక్క వాటికి హిల్ ఏరియాలో ఉంటుంది అమ్మవారు కూడా సేమ్ మానసాదేవి లాగానే. ఇక్కడికి రోప్ వే ఉండదు కానీ బై రోడ్ మనం వెళ్ళడము లేతే నడుచుకుంటూ వెళ్ళడము కొద్ది స్టెప్స్ అవి కాస్త టఫ్గా ఉంటాయి. సో మానసాదేవి, చండీదేవి, ఇక్కడ గంగా స్నానము, సాయంకాలం గంగా హారతి, ఈ లోకల్ మార్కెట్ చూసుకోవడం మాత్రమే ఈ హరిద్వార్లో ఉండం. సో డే వన్ రోజు వెళ్ళి ఖాళీగా స్టే చేసాము.
డే టూ నైట్ కూడా ఇక్కడ మనం హరిద్వార్లో స్టే చేసాం. హరిద్వార్ లోకల్ అంతా పూర్తి చేసుకున్నాం. Next day three early morning మనం బయలుదేరి బార్కోట్ అనేటువంటి ఒక ప్లేస్కి వన్ నైంటీ కిలోమీటర్స్ దూరంలో వెళ్తున్నాం. ఆల్మోస్ట్ ఈ బార్కోట్ అనేటువంటి ఒక ప్లేస్కి వెళ్ళకముందే మనకు ముసోరి అని ఒక వాటర్ ఫాల్స్ కూడా వస్తాయి. చాలా చక్కటి చూడదగ్గ ప్రదేశము. ఈ ముసోరి దగ్గర వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్ చూసుకొని బార్కోట్ అనేటువంటి ప్లేస్కి వెళ్ళిపోతాం. డే త్రీ నైట్ బార్కోట్లో స్టే చేస్తాం. ఇక్కడ నుండి ఒక థర్టీ టూ కిలోమీటర్స్ మనం మన వెహికల్ పోయేంత వరకు కూడా ఒక ముప్పై రెండు కిలోమీటర్ల వరకు, థర్టీ టూ కిలోమీటర్స్ వరకు మనం ఒక బస్ పాయింట్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ నుండి సెవెన్ కిలోమీటర్స్ మనం మళ్ళీ నడవడమైనా సరే నడవాలి, లేదా గుర్రం ద్వారా అయినా వెళ్ళాలి, లేదా డోలీ అయినా తీసుకోవాలి. ఇక్కడ మాత్రం హెలికాప్టర్ ఉండదు. ఈ టోటల్ చార్ధామ్ యాత్రలో మనకు హెలికాప్టర్ ఫెసిలిటీ ఉండేది కేవలం కేదార్నాథ్ దగ్గర మాత్రమే. సో ఇక్కడ మనం ఖచ్చితంగా నడవాలని నడవాలి, గుర్రం అయినా తీసుకోవాలి, డోలీ అయినా సరే తీసుకోవాల్సిందే. నడిస్తే పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. గుర్రం తీసుకుంటే ఒక త్రీ థౌజండ్ వరకు, డోలీ తీసుకుంటే ఒక సెవెన్ ఎయిట్ థౌజండ్ వరకు కావచ్చు. సో ఈ సెవెన్ కిలోమీటర్స్ వెళ్ళి యమునోత్రి అమ్మవారి దర్శనం చేసుకుని మళ్ళీ కిందికి వచ్చేసి ఈ బస్ పాయింట్ నుంచి మళ్ళీ బార్కోట్ వచ్చి డే ఫోర్ నైట్ కూడా స్టే చేస్తాం. నెక్స్ట్ మళ్ళీ డే ఫైవ్ ఎర్లీ మార్నింగ్ ఈ ఎనభై రెండు కిలోమీటర్లు ఎయిటీ టూ కిలోమీటర్స్ మనం ఉత్తర కాశీ అనేటువంటి ఒక ప్లేస్కి వెళ్తాం. ఇక్కడ కూడా చాలా విశేషమైనటువంటి ఒక శివాలయం దర్శనం చేసుకుంటాం. డే ఫైవ్ నైట్ హాల్ట్ ఇక్కడ చేస్తాం. డే సిక్స్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ మనం ఉత్తర కాశీ నుంచి గంగోత్రి వెళ్తాం. మనం ఈ గంగోత్రి హిల్ ఏరియాలో ఏం లేదు, మన బస్సు టెంపుల్ దగ్గరలో పార్కింగ్ వరకు వెళ్తాం. మ్యాక్సిమం ఒక two to three hundred meters నడిస్తే గంగోత్రి దర్శనం చేసుకోవచ్చు. సో ఈ యమునోత్రి కానీ ఈ గంగోత్రి కానీ రెండు కూడా, యమునోత్రి కానీ గంగోత్రి కానీ రెండు కూడా మనకు సీజన్ అన్ సీజన్ అని లేకుండా ఎప్పుడైనా సరే వెళ్ళొచ్చు. ఈ కేదార్నాథ్ బద్రీనాథ్ అనేటువంటివి మాత్రమే సిక్స్ మంత్స్ దేవతల ద్వారా సిక్స్ మంత్స్ మానవుడికి దర్శనం చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చేటువంటి ప్రదేశాలు కాబట్టి ఈ రెండు మంచుతో కప్పబడతాయి. మనం యమునోత్రి గంగోత్రికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. సో గంగోత్రి దర్శనం చేసుకుని మళ్ళీ బ్యాక్ మనం ఉత్తరకాశీ వచ్చి డే సిక్స్ నైట్ హాల్ట్ కూడా ఉత్తరకాశీలో చేసాం. Next day seven early morning మనం మళ్ళీ వన్ నైంటీ నైన్ కిలోమీటర్స్ గుప్తకాశీకి వెళ్తున్నాం. ఇక్కడ మనం గమనిస్తే ఒక రోజంతా ట్రావెలింగ్, దర్శనం చేసుకుని మళ్ళీ బ్యాక్ రావడం, ఇంకో రోజు మొత్తం ట్రావెలింగ్, ఇంకో రోజు ట్రా దర్శనం చేసుకోవడం, ఇంకో రోజు మొత్తం ట్రావెలింగ్, మళ్ళీ దర్శనం చేసుకోవడం, అట్లా ఒక రోజంతా జర్నీ ఉంటుంది, ఇంకో రోజు ఆ ధామ్ చూడడం అవుతుంది. కాబట్టి ఈ చార్ధామ్కి మనకు ఎక్కువ డేస్ పడడానికి అవకాశం. సో ఇప్పుడు ఉత్తరకాశీ నుంచి మనం బయలుదేరి గుప్తకాశీ అనేటువంటి ఒక ప్లేస్కి మనం డే సెవెన్ వెళ్ళిపోయి ఇక్కడ స్టే చేసాం. ఈ గుప్తకాశీ కూడా చాలా విశేషమైనటువంటి ఒక దేవాలయం దర్శనం చేసుకుంటాం. సో డే ఎయిట్ ఇక్కడ నుంచి బయలుదేరి సోన్ ప్రయాగ్ అనేటువంటి ఒక ప్లేస్కి వెళ్ళిపోతాం. ఈ సోన్ ప్రయాగ్ అనేటువంటి ఒక ప్లే ప్రదేశం దగ్గరనే షేర్సీ లేదా పాఠా అనేటువంటి ఒక ప్లేసెస్, ఈ రెండు హెలికాప్టర్ బేస్ క్యాంప్స్. సాధ్యమైనంత వరకు హెలికాప్టర్ దొరికిన వాళ్ళేమో హెలికాప్టర్ మీద బేస్ చేస్తారు. హెలికాప్టర్ బుకింగ్ దొరకని వారు, క్లైమేట్ బాగాలేక ఫ్లై అయ్యేటువంటి ఒక పరిస్థితి లేకపోతే ఈ సోన్ ప్రయాగ్ నుంచి మనం ఆల్మోస్ట్ సెవెంటీన్ కిలోమీటర్స్ మనం బై వాక్ ట్రెక్కింగ్ ద్వారా అయినా కేదార్నాథ్కి వెళ్ళాలి, లేదా సోన్ ప్రయాగ్ నుంచి బై హార్స్ అయినా వెళ్ళాలి, లేదా డోలీ అయినా సరే తీసుకోగలగాలి. So helicopter almost ten thousand cost అవుతే, బై హార్స్ వెళ్తే ఒక సిక్స్ టు సెవెన్ థౌజండ్ అవుతే, డోలీ తీసుకుంటే ఫిఫ్టీన్ థౌజండ్ అలా కాస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఒక ఫైవ్ అవర్స్లో మనం కేదార్నాథ్ చేరుకోవచ్చు. ఈ కేదార్నాథ్ జ్యోతిర్లింగ దర్శనం ఇది. సో కేదార్నాథ్ జ్యోతిర్లింగ దర్శనం చేసుకుని అక్కడ నుండి మనం కొద్ది దూరంలో వెళ్తే కాలభైరవుడి దర్శనం చేసుకుని మళ్ళీ కేదార్నాథ్ వచ్చి, కొంతమంది ఓపిక ఉన్న వాళ్ళు ఇక్కడే స్టే చేయాలనుకున్న వాళ్ళు స్టే చేస్తారు. కానీ ఇక్కడ చాలా చల్లగా ఉన్నటువంటి ఒక ప్రదేశము, కొద్దిగా ఆక్సిజన్ లెవెల్స్ అవి నైట్లో విపరీతమైనటువంటి చలి అవకాశం ఉంటుంది కేదార్నాథ్లో. సో సాధ్యమైనంత వరకు సోన్ ప్రయాగ్ రావడమే సేఫ్. కొద్ది హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ కాస్త ఇబ్బంది పడకుండా ఉంటారు. సోన్ ప్రయాగ్ వచ్చేసి ఇక్కడ స్టే చేస్తారు. నెక్స్ట్ వీళ్ళు ఇక్కడ నుంచి బయలుదేరి డే నైన్ మళ్ళీ గుప్తకాశీకి వచ్చేస్తారు. సో ఇక్కడ మనం seven eight night seven eight nine ఈ త్రీ నైట్స్ మనం గుప్తకాశీలో స్టే చేసాం. అక్కడ నుండి మనం బయలుదేరి మనం ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ రుద్రప్రయాగ్ అనేటువంటి ఒక ప్లేస్కి వచ్చేసాం. అక్కడ నుండి మనం ఇంకొక one one two kilometres Joshimath అనే ప్లేస్కి వెళ్ళి అక్కడ నుండి డైరెక్ట్గా బద్రీనాథ్ అనేటువంటి ఒక ప్లేస్కి మనం ఫార్టీ కిలోమీటర్స్లో వెళ్ళిపోయాం. ఈ రుద్రప్రయాగ్లో మనకు ప్రయాగలు కలిసేటువంటి ఒక ప్రదేశం, పంచప్రయాగాలన్నీ కూడా కలిసేటువంటి ఒక ప్రదేశంగా చెప్తారు. ఈ జోషిమఠ్ అనేటువంటిది లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రదేశం, చాలా విశేషమైనటువంటి యొక్క క్షేత్రం ఈ జోషిమఠ్. అదేవిధంగా ఈ యొక్క జోషిమఠ్ అనేటువంటి ఈ ప్రదేశంలోనే ఈ కేదార్నాథ్ సంబంధించినటువంటివి కానీ బద్రీనాథ్ సంబంధించినటువంటి ఈ యొక్క ఆరు మాసాలు దేవాలయం ఏవైతే పూర్తిగా మూతబడి ఉందో ఆ సమయంలో ఈ యొక్క ఆభరణాలు ఏవైతే కేదార్నాథ్ స్వామివారి ఆభరణ ఆభరణాలు ఉన్నాయో అవన్నీ తీసుకుని వచ్చేసి ఈ జోషిమఠ్లో ఉంచి పూజ చేయడం జరుగుతుంది. సో అంత విశేషమైనటువంటి ప్రదేశం సో ఈ జోషిమఠ్. సో వన్స్ ఒకసారి ఇక్కడ జోషిమఠ్ నుండి మనం బయలుదేరి బద్రీనాథ్ ఫార్టీ కిలోమీటర్స్ డ్రైవ్లో వెళ్ళిపోతాం. ఇక్కడ కూడా బస్సు వెళ్ళిపోతుంది. సో ఇక్కడికి ఫ్లైట్ అండ్ హెలికాప్టర్ అవసరం లేదు. ఇక్కడ కూడా క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది. బద్రీనాథ్ దర్శనం చేసుకుని మళ్ళీ జోషిమఠ్ వచ్చేసి రుద్రప్రయాగ్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో మళ్ళీ పిపల్ కోట్ అనేటువంటి ఒక ప్లేస్కి డే టెన్ మనం వచ్చేస్తాం. సో ఈ పిపల్ కోట్ అనేటువంటి ఒక ప్లేస్ నుంచి మళ్ళీ మనం ఋషికేశ్ వచ్చేటువంటి దారిలోనే మనకి దారిలో ధారాదేవి టెంపుల్ అని అమ్మవారు నదీ మధ్యలో ఉంటారు. చాలా విశేషమైనటువంటి క్షేత్రం. పిపల్ కోట్ నుంచి రిషికేశ్ వచ్చేటువంటి మధ్యలో ఈ ధారాదేవి దేవాలయం చూసుకుని రిషికేశ్ వచ్చేస్తాం. రిషికేశ్ వచ్చాము అంటే రిషికేశ్ అండ్ హరిద్వార్ రెండు హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్ లాగా పక్క పక్కన ఒక ప్రదేశాలు, దూరం కాదు, జస్ట్ నైన్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ మధ్యలోనే రామ్ జూలా, లక్ష్మణ్ జూలా చూసుకొని హరిద్వార్ వచ్చేస్తాం. ఇక్కడ నైట్ హాల్ చేసేటువంటి పరిస్థితి ఉంటే చేస్తాం. ఇంతటి టూర్ అంతా పూర్తి అయిన తర్వాత, ఇంత యాత్ర చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఇంకా ట్వెల్వ్ డేస్ గడిచిపోయింది, ఇంకా మనం ఎక్స్ట్రా డేస్ ఉండలేము, లెవెన్ నైట్స్ చేసాము ఇంతవరకు ఇక్కడ అనే ఉద్దేశంతో ఇక ఇక్కడ నుంచి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వెళ్దాం అనుకున్న వాళ్ళు ఆ రోజు నైటే ఢిల్లీ వచ్చేసి నెక్స్ట్ రోజు మార్నింగ్ నుంచి ఫ్లైట్స్ ఉంటాయి కాబట్టి మనం ఫ్లైట్ ద్వారా హైదరాబాద్ వచ్చేసేయచ్చు. లేదా హరిద్వార్ నుంచి డెహ్రాడూన్ డైరెక్ట్ ఫ్లైట్ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా డెహ్రా హరిద్వార్ నుంచి డెహ్రాడూన్ నుంచి వచ్చేసేయచ్చు. ఈ హరిద్వార్లో ఉన్నటువంటి ఎయిర్పోర్టే డెహ్రాడూన్ కాబట్టి డెహ్రాడూన్ దూరంగా ఉండదు, మహా అంటే పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఈ హరిద్వార్ నుంచి డైరెక్ట్గా ఢిల్లీ, ఢిల్లీ టు హైదరాబాద్ రావడానికి ఈ చార్ధామ్ యాత్రకి మనం ట్వెల్వ్ డేస్ పెట్టుకోవచ్చు. సో ఈ బద్రీనాథ్ అనేటువంటి ఒక ప్లేస్ నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటి, కేదార్నాథ్ ఇది పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి, ఇలా చాలా విశేషమైనటువంటి ఒక ప్లేస్లు, అదేవిధంగా విశేషమైన క్షేత్రాలు, ఇదంతా కూడా దేవభూమి అని పిలుస్తారు. సో ఈ యొక్క ప్రదేశానికి వెళ్ళాలన్నా, ఈ ప్రదేశంలో వెళ్ళిన తర్వాత ఉన్నటువంటి అనుభూతి అయినా, ఇక్కడ ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అయినా చాలా విశేషంగా అనిపిస్తుంది. జీవితకాలంలో ఒక్కసారైనా సరే ఓపిక ఉన్నప్పుడే ఈ చార్ధామ్ యాత్ర చేయడం అనేటువంటిది ఒక ఎనలేని బలం సంపాదించుకున్నటువంటి ఒక ఫీలింగ్ అనిపిస్తుంది. కాబట్టి ఈ చార్ధామ్ యాత్రని ఓపిక ఉన్నప్పుడే చేసి భగవంతుని దర్శనంతో పాటు ఎంతో ప్రకృతి సౌందర్యాలతో కూడినటువంటి మానసిక ఉత్తేజాన్ని, ఉల్లాసాన్ని కూడా ఇచ్చేటువంటి ఒక ప్రదేశం ఇది. సో ఓపిక ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చార్ధామ్, అదేవిధంగా కైలాష్, ఈ రెండు లైఫ్ టైం డ్రీమ్గా భావిస్తారు. సో ఈ రోజు ఉన్నటువంటి అధునాతన పరిస్థితులు పెద్ద టఫ్ టాస్క్ ఏం కాదు. ఈ చార్ధామ్లో మాత్రం మనకు ఎక్కడైనా సరే సొంతంగా వెళ్తే, మీరు బై వెహికల్స్లో మీరు ప్లాన్ చేసుకుని వెళ్తే ఇక్కడ మ్యాగీ లేదా రోటీ తప్ప మనకు మ్యాక్సిమం మిగతా అవకాశాలు ఏమీ దొరకవు. సో ఫుడ్కి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. మీరు బై ఓన్గా వెళ్తుంటే మాత్రం కాస్త ఈటేబుల్స్, స్నాక్స్, అదేవిధంగా ఓన్ ఓన్ పికిల్స్ లాంటివి, తర్వాత పౌడర్స్ లాంటివి మీ సొంత ఫుడ్ టేస్ట్ని బట్టి ప్లాన్ చేసుకుని వెళ్ళాలి. ఒక చార్ధామ్ కానీ, అమర్నాథ్ కానీ, శ్రీలంక కానీ, కైలాష్ కానీ, ఇటువంటి యొక్క పెద్ద పెద్ద టూర్స్ అన్నీ కూడా మీకు దగ్గరలో మీకు బాగా నమ్మకం ఉన్నటువంటి ఏ ట్రావెల్ ఏజెన్సీతో అయినా సరే చేయొచ్చు. సో ఆ రకంగా చేస్తే మీకు ఈ యొక్క యాత్రకు సంబంధించినటువంటి యొక్క పూర్తి రిస్క్ అంతా ఉండకుండా ప్రశాంతంగా మీరు ఈ యొక్క యాత్ర చేసి మీ మీ గమ్యస్థానాలకు చేరుకోవచ్చు. సో ఇది రిగార్డింగ్ చార్ధామ్ యాత్ర. సో ఇది చార్ధామ్ యాత్ర అక్షయ తృతీయ నాడు మొదలవుతుంది. అంటే ఆల్మోస్ట్ మే టెన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ మధ్యలో మేలవుతుంది. May, June, August, September climate బాగుంటుంది. జూలైలో వర్షాలు పడతాయి కాబట్టి అవాయిడ్ చేస్తారు. సో బెస్ట్ సీజన్ వచ్చేసి జూన్, ఆగస్ట్, సెప్టెంబర్లో మనం మే, జూన్, ఆగస్ట్, సెప్టెంబర్లో ప్లాన్ చేయొచ్చు. ఆ తర్వాత ఈ కేదార్నాథ్, బద్రీనాథ్ రెండు కూడా దసరా తర్వాత ఇవన్నీ క్లోజ్ అయిపోతాయి కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ సిక్స్ మంత్స్ టైంలోనే ఈ రెండు ధాములు ఓపెన్ అయి ఉంటాయి కాబట్టి చార్ధామ్ పూర్తి చేసుకోవడానికి మే నుంచి సెప్టెంబర్ వరకే బెస్ట్ టైం అని చెప్పచ్చు. Thank you.